ప్రతి అక్షరం ప్రజల పక్షం హెచ్ఆర్ న్యూస్ టీవీకి స్వాగతం సుస్వాగతం కడప జిల్లా బద్వేల్ పట్టణంలో కబ్జాకు గురైన గతంలో డంపింగ్ యార్డు గా ఉన్న భూమిలో సిపిఐ బద్వేల్ రూరల్ సమితి ఆధ్వర్యంలో పర్యటించడం జరిగింది ఈ సందర్భంగా బద్వేల్ రూరల్ కార్యదర్శి నాగదాసరి ఇమానువేల్ మాట్లాడుతూ సి కొత్తపల్లి పొలం సర్వే నంబర్ యాభై ఎనిమిది బార్ మూడులో లో ఐదు శాతం ప్రభుత్వ భూమితో పాటు సి కొత్తపల్లి నుంచి చింతల చెరువుకు పోయే చెక్ డ్యాం కాల్వను సైతం భూ కబ్జాదారులు ఆక్రమించారని చెక్ డ్యాం కాల్వన్ సైతం చదును చేసి ఆక్రమిస్తుంటే రెవెన్యూ అధికారులు ఏ మాత్రం పట్టించుకోకపోవడం అనుమానాలకు తావతిస్తుందని వారు తెలిపారు బద్వేల్ మండలంలో భూ కబ్జాదారులకు విఆర్ఓల అండదండలు పుష్పలంగా ఉన్నట్లు కనిపిస్తుందన్నారు సి కొత్తపల్లి పొలంలో వంద ఎకరాల కబ్జాకు గురైందని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రెవెన్యూ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోకపోవడం దుర్మార్గమన్నారు ఇప్పటికైనా ఆర్డీఓ కలెక్టర్ స్పందించి సి కొత్తపల్లి పొలంలో ఒకటి నుంచి తొంభై వరకు సర్వే చేసి కబ్జాకు గురైన ప్రభుత్వ భూములను చెక్ డ్యాంలను సైతం ఆక్రమిస్తున్న భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకొని వెంటనే బోర్డులు నాటి ప్రభుత్వ భూములను కాపాడాలన్నారు ఈ కార్యక్రమంలో డిహెచ్పిఎస్ పట్టణ కార్యదర్శి మునిరత్నం సిపిఐ నాయకులు హరికృష్ణ వినోద్ సుధాకర్ ప్రసన్న వెంకటపతయ్ తదితరులు పాల్గొన్నారు హెచ్ఓ నైన్యూస్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇన్ఛార్జ్ ఎం ఏపీ ఇన్చార్జ్ హృదయనాథ్ కడప జిల్లా స్టాప్ రిపోర్టర్ గంగ సుబ్బారాయుడు చర్యలు తీసుకోవాలి భూగభ్యదారుల పైన చర్యలు తీసుకోవాలి భూగబ్జాదారుల పైన తీసుకున్న భూ అరికట్టలేని రెవెన్యూ యంత్రాంగం డౌన్ కబ్జాదారులను అరికట్టలేని రెవెన్యూ యంత్రాంగం డౌ భూ గబ్జాదారులకు వత్తాసు పలుకుతున్న రెవెన్యూ అధికారులు డౌన్ భూగబ్జాత్రలకు వత్తాసు పలుకుతున్న రెవెన్యూ అధికారులు సి కత్తపల్లెపొలంలో రీసర్వే చేసి ప్రభుత్వ భూములను కాపాడాలి ప్రభుత్వ భూములను కాపాడాలి ఎక్కువ గురైన ప్రభుత్వ భూములను కాపాడు మండలం శ్రీ కొత్తపల్లెపొలం యాభై ఎనిమిది బార్ త్రీ సర్వే నెంబర్లో డెబ్బై ఐదు సెంట్ల ప్రభుత్వ భూమిలో గతంలో డంపింగ్ యార్డు ఉండేది ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డును ఇంకో చోటికి మార్చారు ఇంకో చోటికి మారుస్తానే భూ కబ్జాదారులు వెంటనే ఈ డెబ్బై ఐదు భూమిని కబ్జా చేసినారు ఈ డెబ్బై ఐదు భూమితో పాటు పక్కనే ఉన్నటువంటి చింతల పోయేటువంటి చెక్ డ్యాములు సైతం నాలుగు లక్షల రూపాయల వ్యయంతో కట్టినటువంటి చింతల చెరువుకుపోయేటువంటిది శ్రీ కొత్తపల్లెం నుంచి చింతల పోయేటువంటి చెక్ డ్యాములు సైతం కబ్జాకు గురైంది ఇది కాకోకుండా ఈ శ్రీ కొత్తపల్లెంలో దాదాపు రెండు వందల ఎకరాలు రెండు వందల యాభై ఎకరాలు పైచీలుకు ప్రభుత్వ భూములలో ఇక్కడ మొత్తము కూడా కబ్జాలు జరిగిపోయినాయి గత ఎన్నికలకు ముందు కొంత భూమి మామూలుగా ఉన్నటువంటిది ఎన్నికల అనంతరము కూడా ఎక్కడికక్కడ వంకలు వాగులు చెక్ డ్యాములు ప్రభుత్వ భూములు మొత్తం కబ్జా చేసి కంచెలు వేసుకొని మరి మొత్తం అంతా కూడా ఈ పొలం అంతా కూడా కబ్జాకు గురైపోయినటువంటి పరిస్థితి మేము అడుగుతూ ఉన్నాం రెవెన్యూ అధికారులకు తెలియకోకుండానే ఇదంతా జరుగుతూ ఉందా మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ఈ సీకొత్తపల్లెకు సంబంధించినటువంటి వీఆర్ఓ గారు ఏం చేస్తూ ఉన్నారు విఆర్ఓ గారు ముడుపులు తీసుకుంటూ మరి పై అధికారులకు తెలియకోకుండా భూ కబ్జాదారులకు కొమ్ము కాస్త ఉన్నాడని చెప్పేసి భారత కమ్యూనిస్టు సిపిఐగా మేము ఆరోపణ చేస్తూ ఉన్నాం ఇది నిజం కాకపోతే కనుక మరి నిన్నగాక మొన్న బాగున్నటువంటి నిన్నగాక నిన్నగాకమున్న ఇక్కడ చెత్త చెదారం ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో ఈరోజు చూస్తే కనుక దుక్కి దున్ని మరి చెక్ సైతం కూడా ఆక్రమిస్తూ ఉన్నా కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు మేము ఒకటే భారత కమ్యూనిస్టు పార్టీగా సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇందులో ఈ శ్రీ పొలంలో ఒకటి నుంచి తొంభై వరకు కూడా మొత్తం సర్వే చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం అట్లే కాకుండా ఇక్కడ చాలామంది కూడా అక్రమంగా ఆన్లైన్లు చేయించుకొని అక్రమంగా వొంగ పట్టాలు చేయించుకొని కూడా కంచెలు వేసుకున్నటువంటి పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం ఈ ఈ ఒకటి నుంచి తొంభై వరకు పూర్తి స్థాయిలో రెవెన్యూ అధికారులు దీనిపైన నిఘా ఉంచి ఇక్కడ సర్వే చేసి కలెక్టర్ గారు ఆర్డీఓ గారు జోక్యం చేసుకుని స్వయంగా పర్యటించి వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూములను కాపాడాలని కూడా ఈ సందర్భంగా అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అట్లా కాకోకుండా భూ కబ్జాదారులకు మరి కింది స్థాయిలో ఉన్నటువంటి విఆర్ఓలు సైతము రెవెన్యూ అధికారులు మరి భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తే కనుక ప్రతిరోజు కూడా మీ నిర్లక్ష్యం పైన పర్యటనలు పెడతానే ఉంటాము ప్రతిరోజు కూడా ఎక్కడైతే ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనాయో అవన్నీ కూడా మేము వేలెత్తి చూపిస్తూనే ఉంటాము పైన ఉన్నతాధికారులకు తెలియజేస్తాము అట్లా కూడా కాపాడలేని పక్షంలో మేమే పేదలను సమీకరించి భూములను పేదలకు పంచుతామని కూడా ఈ సందర్భంగా సిపిఐ డిమాండ్ చేస్తూ ఉన్నాము అంతేకాకుండా ముఖ్యంగా మోరీలు సైతము అట్లా గోపవరం మండలంలో చూస్తుంటే ఎంఆర్ఓ ఆఫీస్కి ఉన్నటువంటి మోరీలను ఆక్రమించుకున్నా పట్టించుకున్నటువంటి పాపన లేదు ఇట్లా చెడ్డాములు సైతం ఆక్రమించి చేస్తున్నా కూడా పట్టించుకున్న పరిస్థితి లేకపోతే కనుక భారత కమ్యూనిస్టు పార్టీ ఖచ్చితంగా దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకుపోయి ఈ భూ కబ్జాదారులకు కఠిన చర్యలు గుర్తించేలాగా మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఇప్పటికైనా కూడా రెవెన్యూ అధికారులు స్పందించి ఈ భూ కబ్జాలకు పాల్పడినటువంటి భూ కబ్జాదారులను ఇక్కడ ఉన్నటువంటి చెక్ డ్యాములను సైతము సదును చేసి మరి భూ దుక్కి దున్ని భూమి సదును చేసుకున్నటువంటి వాళ్ళందరిపైన కూడా కఠిన చర్య తీసుకుని భూగబ్జాధారలను అరికట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నాగదాస్రి ఇమ్మాయలు సిపిఐ బద్వెల్ మండల రూరల్ కార్యదర్శి